idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మొన్నటి వరకు ఇరాన్ ఇజ్రాయెల్ వార్ కొన్ని కారణాల వల్ల శాంతియుతంగా ఒప్పందాలు జరిగాయా, ఏం జరిగాయి అనేది యుద్ధం అయితే ఆగిపోయింది. కానీ ఇరాన్లో ఏదో జరుగుతోంది, అంతర్గతంగా ఏదో జరుగుతోంది. ఎందుకు అనంటే ఆల్రెడీ యుద్ధం ఆగిపోయింది, ఇరాన్ ఆఫ్ చేసేసింది, అలాగే మన ఇజ్రాయెల్ కూడా దాడులు ఆఫ్ చేసేసింది, అటు యుఎస్ కూడా దాడులు ఆఫ్ చేసేసింది. పూర్తిగా యుద్ధం అయితే ఒక ప్రస్తుతానికి శాంతియుత పరిస్థితి ఉంది. ఎవరు కూడా ఎవరి మీద దాడి చేసుకోని పరిస్థితి, దాడులు జరపని పరిస్థితి. ఒకరికొకరు కాల్పుల విరమణ, యుద్ధ విరమణ అన్న ఒప్పందాలు మాట్లాడుకున్నారు, చర్చించారు, దాని ప్రకారమే యుద్ధాలు ఆపుకున్నారు. తాత్కాలికంగా ప్రస్తుతానికైతే ఆపారు. కానీ రీసెంట్గా ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దేనికి సంకేతం? అదే టైంలో ఇటు పక్కన ఇరాన్లో పేలుళ్ళు సంభవించడం, క్షిపణుల దాడులు జరగటం, కుమీన్ అనే ప్రాంతంలో జరిగినటువంటి క్షిపణుల దాడి కానివ్వండి, లేకపోతే అంతర్గతంగా జరుగుతున్నటువంటి కాల్పులు కానివ్వండి, పేలుళ్ళు కానివ్వండి, దేనికి ఎవరైనా దాడి చేస్తున్నారా, లేదంటే ఇజ్రాయెల్ ఏమన్నా అటాక్ చేసిందా అంటే అటువంటి వాతావరణం ఏమి లేదు. ఇప్పటి వరకు కూడా ఆ సమాచారం కూడా రాలా. ఇజ్రాయెల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ కాల్పుల విరమణ, శాంతి ఒప్పందాలు అయితే జరిగాయి, యుద్ధం తాత్కాలికంగా ఆపుకున్నారు. కానీ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే తిరిగి మళ్ళీ దాడులు జరిగే అవకాశం ఉంది అని ఎవరిని ఉద్దేశించి అన్నారు? ఇరాన్లోనా, ఇజ్రాయెల్లోనా? ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మళ్ళీ వారు కొనసాగించే పరిస్థితులు, వాతావరణం ఉందా? ఈ కాల్పులు వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే ఈ కాల్పులు జరగడం, ఈ క్షిపణులు దాడులు జరగడం, పేలుళ్ళు జరగడం దేనికి సంకేతం అని అంటే, లేదా అంతర్గతంగానే కోవర్ట్ ఆపరేషన్స్ ఏమన్నా జరుగుతున్నాయా ఇరాన్లో? అంటే మనకులాగే మొన్న మన భారతదేశంలో మన వాళ్ళల్లోనే మనవాళ్ళు కాల్పులు జరిపేసుకొని మన దేశంలోనే ఉన్నటువంటి కొంతమంది వ్యతిరేక శక్తులు దేశంలో కొన్ని ఉద్రిక్తత దాడులకి పాల్పడడం, పరిస్థితులు పేలుళ్ళు సంభవించేలా చేయడం, అలాంటి కోవర్ట్ ఆపరేషన్స్ ఇంటర్నల్గా ఏమన్నా జరుగుతున్నాయా? మొత్తానికి ఇరాన్లో ఒక అంతర్గత యుద్ధం అయితే జరుగుతోంది. ఇతర దేశాలతో యుద్ధం ఆగినప్పటికీ కూడా అంతర్గత యుద్ధం మాత్రం కొనసాగుతూనే ఉంది, దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనికి కారణాలు ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది. ట్రంప్ వ్యాఖ్యలు నిజమైతే గనక ఏ దేశం అటాక్ చేసింది లేదా అటాక్ చేయించిందా? డైరెక్ట్గా చేయకపోయినా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ దేశానికి సంబంధించినటువంటి లీడర్సు, అటాకర్స్ ఎవరైతే ఉన్నారో ఇంటర్నల్గానే ఉంటూ ఇంటర్నల్లోనే గొడవలు సృష్టిస్తూ వారు వాతావరణాన్ని సృష్టించు ఇటువంటి పరిస్థితులకి దారితీసే అవకాశం కూడా ఉంది. ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. చూడాలి మళ్ళీ ఇద్దరి మధ్య యుద్ధం మొదలవుతుందా, లేదంటే ఇటువంటి కాల్పుల విరమణ శాంతి ఒప్పందమే కొనసాగుతుందా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది. సో చూస్తూనే ఉండండి idtv. Please subscribe more interesting videos for idtv. Thank you.